Hello friends, welcome to Devanshika diaries. ఇప్పుడు మీరు వినబోతుంది నువ్వుంటే నా జతగా స్టోరీలోని 166వ భాగం. వంటగదిలో డైజెషన్ కోసం సూప్ చేసుకుంటూ ఉన్న వేణుకి సమన్వి నుంచి వీడియో కాల్ వస్తూ ఉంటే నవ్వుతూ ఆ సూప్ చేసుకుంటూనే కాల్ లిఫ్ట్ చేసి, ఏంటి అమ్మాయి గారికి నా మీదకి గాలి మళ్ళింది అని సూప్ కలియబెడుతూ అప్పుడు సమన్వి వైపు చూశాడు. సమన్వి చిరునవ్వుతో తన మునిపంటి కింద తన చైన్ పట్టుకుని లాగుతూ పట్టుకుని నలుపుతూ, నిన్ను చూడాలి అనిపించింది బావా, చేసేశాను అని అంది. కానీ ఇక్కడ వేణు సమన్వి పొజిషన్ చూసి షాక్ అయ్యి తర్వాత షేక్ అయ్యి వెంటనే గుటకలు మింగుతూ, ఏంటే ఇది, ముందు లేచి కూర్చొని మాట్లాడు అని కింద కాళ్ళు షివరవుతుంటే ఎక్కడ కంట్రోల్ తప్పుతాడో అని భయంగా వణుకుతున్న గొంతుతో అన్నాడు. ఏమైంది బావా, ఎందుకు వణికిపోతున్నావు, చలేస్తుందా ఏంటి అని సమన్వి అయోమయంగా అడిగింది. ముందు నువ్వు పైకి లేవవే బాబు, అసలేంటి ఆ పొజిషన్, నన్ను చంపేయాలని ఫిక్స్ అయ్యావు కదా అని ఇంటెన్స్గా ఒక సైడే చూస్తూ మాట్లాడుతూ ఉంటే వేణు ఎక్కడ చూస్తున్నాడో చూస్తూ ఉన్న సమన్వికి తన పైట స్థానభ్రంశం చెంది కనిపించటంతో కన్నింగా నవ్వుతూ వేణు వైపు చూసి, నాకేమీ అనిపించటం లేదు బావా, ఇలా ఇంకా కంఫర్ట్గా ఉంది, ఇంతకీ ఏం చేస్తున్నావు అని మత్తుగా మాట్లాడుతూ కన్ను కొట్టింది. దెబ్బకి వేణు చేతిలో ఉన్న గరిటె కిందకి జారిపోవటం, సమన్వి పెదవులు మీద నవ్వు వెలగటం ఒకేసారి జరిగింది. వేణు తడబడుతున్న గొంతుతో, నువ్వు పైకి లేవకపోతే నేను కాల్ కట్ చేస్తాను అని తడబడుతున్న గొంతుతో బెదిరించాడు. నువ్వు కాల్ కట్ చేస్తే నేను డైరెక్ట్గా ఇంటికే వస్తాను, ఆ తర్వాత నీ ఇష్టం అని మనసులోనే నవ్వుకుంటూ భుజాలు ఎగరేస్తూ అని, ఏం బావా నేను ఇలా ఉంటే నీకు నచ్చటం లేదా అని కావాలని కళ్ళు చిన్నవి చేసి కైపుగా వేణు వైపు చూస్తూ అడిగింది సమన్వి. వేణు మనసులో, నచ్చటం కాదే, ఇక్కడ నాకు ఏదేదో అయిపోతుంది, ఆ ఎక్స్పోజింగ్ చూస్తూ ఉంటే ఇప్పటికిప్పుడు నీ దగ్గరికి వాలిపోవాలనిపిస్తుంది, అలా కానీ చేశానంటే నా కాళ్ళు చేతులు విరిచి పెళ్లి టైంకి సెట్ అయ్యేలా చేస్తాడు నీ అన్న, మన పాలిట యముడు అని కచ్చగా అనుకుంటూ ప్లీజ్ సమన్వి, నేనెందుకు అంటున్నానో నీకు అర్థమయ్యిందని నాకు అర్థమైంది. నీ ఈ ఎక్స్పోజింగ్ ఆపి పైకి లేవవే బాబు, నా వల్ల కావట్లేదు, దూరంగా ఉండి చంపేస్తున్నావు అని స్మూత్గా ఉన్న కాళ్ళ వైపు ఇంటెన్స్గా చూస్తూ గుటకలు మింగాడు. ఇంకా పైకి ఇంకా ఎక్కువ ఏడిపిస్తే వేణు నైట్కి నిద్రపోవడం కష్టమనుకుని సమన్వి నవ్వుతూ పైకి లేచి తన పైట సరిచేసుకుని, ఇప్పుడు చెప్పు ఏం చేస్తున్నావు బావా అని అడిగింది. ఏదో ఒకటి చేస్తున్నా కానీ అర్జెంటుగా షవర్కి వెళ్ళాలి సమన్వి, నేను తర్వాత కాల్ చేస్తాను బాయ్ అని చెప్పి కాల్ కట్ చేసి గ్యాస్ ఆఫ్ చేసి వెంటనే కోల్డ్ షవర్ కింద నిలబడ్డాడు వేణు తనలో రాగులుతున్న వేడిని చల్లార్చుకోవటానికి. వేణు అక్కడ ఎలా ఉన్నాడో ఊహించుకున్న సమన్వి నవ్వుకుంటూ బెడ్ మీద పడిపోయి, ఇలాంటి స్వీట్ టార్చర్ నిన్ను ఇంత ఇబ్బంది పెడుతుందని ముందే తెలిసి ఉంటే ఎప్పుడో పెట్టేసేదాన్ని కదా బావా అని నవ్వుకుంటూ పిల్లోని గట్టిగా హగ్ చేసుకుంది. ఇక్కడ దీపక్ పెళ్లి పనుల్లో హుషారుగా పాల్గొనటం వలన నిద్ర సరిగా లేక అభి వాళ్ళు మిత్ర ఇంటికి వెళ్ళిపోవటమే చక్కగా తన ఇంటికి వెళ్ళి ఫ్రెష్ అయ్యి బెడ్ మీద వాలిపోయాడు. అలా వాలిపోయిన వాడు ప్రమిద ఫోన్ చేసే వరకు కూడా లేవలేదు. భోజనం కోసం తన అమ్మగారు పిలిచినా కనీసం రెస్పాన్స్ కూడా ఇవ్వకపోవటంతో బాగా అలసిపోయాడు అనుకుని ఆవిడ కూడా వెళ్ళిపోయింది. ప్రమిద మొదటిసారి ఫోన్ చేసినప్పుడు దీపక్ ఇగ్నోర్ చేశాడు. కానీ మరోసారి ఫోన్ చేయగానే విసుగ్గా కళ్ళు తెరవకుండానే ఫోన్ లిఫ్ట్ చేసి, ఎవరు, ఎందుకు ఫోన్ చేస్తున్నారు, మంచి నిద్ర పాడు చేశారు కదా, ఛ అని అన్నాడు. ఈ టైంలో నీకు నిద్ర ఎలా వస్తుందిరా? ఇక్కడ ముఖ్యమైన ఫస్ట్ నైట్ అనే కార్యం జరుగుతూ ఉంటే నీకు నాకు మధ్య అలాంటివి జరిగితే ఎలా ఉంటుంది అని ఊహించుకుంటూ నిద్ర కరువైన ఆ ఊహల్లో తేలిపోతున్నానని ఏదేదో ఊహించుకొని ఫోన్ చేశాను కదరా. నా ఊహలన్నీ తారుమారు చేస్తూ కుంభకర్ణుడిలా నిద్రపోతున్నావా అని గయ్యమని అరిచింది ప్రమిద. ప్రమిద మాటలకి నిద్రమత్తు ఎగిరిపోయిన దీపక్ లేచి కూర్చొని కళ్ళు నులుపుకుంటూ, ఇప్పుడు నీకేమయ్యిందని ఇలా ఫోన్ చేసి మరీ అరుస్తున్నావు? అయినా ఎప్పుడో 4 సంవత్సరాల తర్వాత జరిగే దానికోసం ఇప్పటి నుంచే ఊహించుకుంటూ ఉంటామా ఏంటి అని విసుగ్గానే అన్నాడు. ఇప్పటి వరకు నాతో కలలో కాపురం చేశావు కదా, కలల్లో కాపురం చేసుకోరా అని నేనే అడ్వైజ్ ఇస్తున్నాను, నువ్వు మాత్రం బుద్ధుడిలా అలాగే ఉండిపో అని ప్రమిద విసుగ్గా అని దీపక్ అని గారంగా పిలిచింది. ప్రమిద గారానికి నవ్వుకుంటూ ఏంటి అని అడిగితే చూడాలనిపిస్తుందిరా అని స్వీట్ వాయిస్లో అడిగింది. అయితే ఇంటికి వచ్చేవే, కావలసినంతసేపు చూసుకోవచ్చు అని దీపక్ కావాలని ఆట పట్టిస్తూ ఉంటే నేను అక్కడికి ఈ టైంలో రాలేనని నువ్వు ఇలా మాట్లాడుతున్నావు కదా అని ఏడుపు వాయిస్తో అడిగింది ప్రమిద. కరెక్ట్గా అన్నావు, ఎలా రాగలవు చెప్పు ఈ టైంలో? వస్తే గిస్తే నేను రావాలి, కానీ నాకు వచ్చే ఇంట్రెస్ట్ లేదు. పడుకోవే, పెళ్లి పనుల్లో బాగా అలసిపోయాను, నిద్ర వస్తుంది అని అన్నాడు దీపక్. నాకు రావటం లేదురా, పదే పదే నువ్వే గుర్తుకు వస్తున్నావు. హగ్ చేసుకున్నట్టు ముద్దు పెడుతున్నట్టు ఉక్కిరి బిక్కిరి చేస్తున్నావు. కళ్ళు మూస్తే చాలు పక్కనే నువ్వే ఉన్నట్టు అనిపిస్తుంది. కళ్ళు తెరిస్తే అంతా కలలా మారిపోతుందని ఈ 4 సంవత్సరాలు గిర్రెన తిరిగి 4 క్షణాల్లో మారిపోతే ఎంత బాగుండో అనిపిస్తుంది. నువ్వు పెళ్లి చేసుకొని 1 ఇయర్ లోపే నీ కలర్ జిరాక్స్ దింపేసి నా అల్లరితో నిన్ను ముప్పతిప్పలు పెడుతూ ఎంజాయ్ చేస్తూ ఉంటే నువ్వు ఆఫీస్కి వెళ్ళి వస్తూ మా అల్లరిని భరిస్తూ మమ్మల్ని చిన్నపిల్లల్లా కేరింగ్గా చూస్తావు చూడు, ఆ కేరింగ్ కోసం చాలా ఎదురు చూస్తున్నాను అని ఆశగా అంది. దీపక్ కూడా ఆ ఊహల్లోకి వెళ్ళిపోయి తప్పకుండా నువ్వు అనుకోవచ్చు ఇలా జరుగుతాయని, కానీ 4 సంవత్సరాలు క్షణాల్లా మారాలంటే నువ్వు కూడా స్టడీస్ మీద కాన్సన్ట్రేషన్ చేసి చదివితే ఫెయిల్ కాకుండా ఉంటావు. అప్పుడు వెంటనే పాస్ అవుతావు కాబట్టి పెళ్లి చేసుకోవచ్చు, వెంటనే నీ ఊహల్ని నిజం చేయొచ్చు. దానితో పాటే బోనస్గా నా అంతులేని ప్రేమని నీ మీద కురిపించచ్చు అని హస్కీ టోన్లో అంటుంటే ప్రమిద సిగ్గుపడుతూ ఆ టైం కోసమే నేను ఎదురు చూస్తున్నాను అని అంది. ఇక్కడ వీళ్ళ రొమాంటిక్ టాక్స్ జరుగుతూ ఉంటే మహి మహాని గుర్తు చేసుకుని విరహంతో అల్లాడిపోతూ 30 ఇన్నేళ్లు వచ్చాయి, కానీ పెళ్లి చేసుకుందామంటే నచ్చిన అమ్మాయి ఓకే చెప్పేలా కనిపించటం లేదు.
అంతకంటే ముఖ్యంగా ఆ అమ్మాయి తల్లి మెయిన్ విలన్గా తయారవుతుంది. దీనికి పాడాలి చరమగీతం. ఇంతకంటే ముందుగా వినాలి నా అందాల రాసి వాయిస్ అని ఎగ్జైటింగ్గా అనుకుంటూ మహాలక్ష్మికి ఫోన్ చేశాడు. అప్పటికే మహాలక్ష్మి నిద్రపోతూ ఉండటంతో మహాలక్ష్మి పక్కనే ఉన్న శాంతి గారు ఫోన్ తీసుకుని పడుకున్న ఉన్నారు. సడన్గా మోగిన ఫోన్కి శాంతి గారు విసుక్కుంటూ ఎవరో చూడవే అంటుంటే మహాలక్ష్మి అయోమయంగా నే నెంబర్ చూసి కాల్ సైలెంట్లో పెట్టి ఆఫీస్ నుంచి అమ్మ వెంటనే మాట్లాడి వస్తాను అని పక్కకి వెళ్ళింది అక్కడి నుంచి మేడ మీదకి. అప్పటికే మహి ఒకసారి ఫోన్ చేసి మహాలక్ష్మి నిద్రపోతుందేమోనని ఆలోచిస్తూనే మరోసారి ట్రై చేద్దామని ఫోన్ చేశాడు. రెండోసారి ఫోన్ చేసిన ఫస్ట్ రెండు రింగులకే మహాలక్ష్మి లిఫ్ట్ చేసి, ఏమైంది మహి గారు ఈ టైంలో కాల్ చేశారు, అంతా బాగానే ఉందా, శక్తి ఎలా ఉంది అని అడిగింది ఎవరికైనా ఏమైనా అయ్యిందేమోనని భయంతో. మహా మహా అంటూ ఇక్కడ ఎవరికీ ఏమీ కాలేదు, అన్ని కార్యక్రమాలు సవ్యంగా పూర్తవుతున్నాయి, అందరూ ఎవరి పేరుతో వాళ్ళు మాట్లాడుకుంటూ ఎంజాయ్ చేస్తున్నారు, నాకు మాత్రం ఎవరున్నారు చెప్పు, నువ్వు కూడా సింగిలే కదా అని ఏం చేస్తున్నావని ఫోన్ చేశాను, ఏం చేస్తున్నావు అని స్వీట్గా అడుగుతూ మెలికలు తిరిగాడు. మహాలక్ష్మి అయోమయంగా, ఇదేంటి మహి గారు మీ లవర్కి ఫోన్ చేయాల్సింది నాకు కాకుండా అని అడుగుతూ ఉంటే మహి మనసులో కోపంగా దానితోనే మాట్లాడాలని ట్రై చేస్తున్నాను అని అనుకుంటూ తన నెంబర్ ఎంగేజ్ వస్తుందిలే, బోర్ కొట్టి నీకు ఫోన్ చేశాను, వద్దంటే చెప్పు కట్ చేస్తాను, అంతేకాని ఇలా అనవసరమైన క్వశ్చన్స్ వేయకు అని సీరియస్గా అనగానే ఎక్కడ కోపగించుకుంటాడో అని మహా కొంచెం తగ్గి చెప్పండి మహి గారు అని అడిగింది. నేను ప్రేమించిన అమ్మాయికి ఎలా ప్రపోజ్ చేయాలో అర్థం కావట్లేదు మహా, నువ్వేమైనా ఐడియా చెప్పొచ్చు కదా. నెక్స్ట్ మంత్ తన బర్త్డే ఉంది, ఆ రోజు నా మనసు విప్పి తన ఎదురుగా పరచాలని ఫిక్స్ అయ్యాను, కానీ ఎలా ప్రపోజ్ చేయాలో అని అర్థం కాలేదు. అమ్మాయిలకి అయితే బాగా తెలుస్తుందంట కదా, నువ్వు చెప్పు, నీకేమైనా ఐడియాస్ ఉన్నాయేమో అని అడిగాడు.
మహాలక్ష్మి ఆలోచిస్తూ, శక్తిని అడగాల్సింది మహి గారు, తనైతే చాలా మంచి ఐడియాస్ ఇస్తుంది అని అంది. నాకు శక్తి వదిన ఐడియా కాదు కావాల్సింది, నీది. శక్తి వదినని నేను ఎప్పుడైనా అడగగలను, ముందు నీది చెప్పు అని పళ్ళు నూరుకుంటూ అడిగాడు మహి. ఎప్పుడు ఎవరో ఒకరిని
Rambutan.
మధ్యలోకి లాగుతుందని. మహాలక్ష్మి నవ్వుతూ, నాకైతే సింపుల్గా ఒక రోజ్ ఫ్లవర్ ఇచ్చి ఎదురుగా మోకాళ్ళ మీద కూర్చుని ఒక I love you అనే పదం చెప్పి ప్రేమించానని చెప్పటం కంటే మన మనసులో ఉన్న భావం ఎదుటి మనిషికి మనసుకు చేరేలా అందమైన పెయింటింగ్ కానీ లేదంటే ఒక ఆర్ట్ కానీ క్రియేట్ చేసి ఇవ్వమని చెప్తాను. ఎంతైనా పాతకాలం ఫ్యాంటసీలు చాలా వరకు సక్సెస్ అవుతాయని విన్నాను సార్. అప్పట్లో ప్రేమలేఖల ద్వారానే ప్రేమలు తెలుపుకునేవారు కదా, అవే యూజ్ చేయండి. ఒకవేళ అది నచ్చకపోతే మాత్రం ప్రకృతి ఒడిలో ఓలలాడుతున్న ప్లేస్ సెలెక్ట్ చేసుకొని అక్కడ మీకు నచ్చిన అమ్మాయిని ఇన్వైట్ చేసి ఆ అమ్మాయికి మనస్ఫూర్తిగా మీ ప్రేమ తెలియజేయండి అని ఫ్రీ ఐడియా ఇచ్చింది. Thank you Maha, thank you so much. నీ ఐడియా నాకు చాలా నచ్చింది. వీటిల్లో ఏదో ఒకటి ఇంప్లిమెంట్ చేస్తాను. ఇంకేంటి, తిన్నావా అని అడుగుతూ ఉంటే మహాలక్ష్మి కూడా మహి అడిగే ప్రశ్నలకి సమాధానం చెప్తూ ఒక అరగంట గడిపేసింది. అరగంట తర్వాత మహాలక్ష్మి అలసిపోయిందేమో అనుకుని, పైగా ఎక్కువ సమయం మాట్లాడితే శాంతి గారికి అనుమానం రావచ్చు అనుకుని, సరే మహా, రేపు నీ కోసం మన ఆఫీస్లో వెయిట్ చేస్తూ ఉంటాను, బాయ్, గుడ్ నైట్ అని చెప్పగానే, గుడ్ నైట్ మహి గారు అంటూ మహాలక్ష్మి ఫోన్ కట్ చేయటమే తన ఫోన్లో వాల్ పేపర్ మీద బ్లింక్ అవుతున్న మహాలక్ష్మి ఫోటోకి ప్రేమగా ముద్దు పెట్టుకుని తన గుండెల మీద ఫోన్ పెట్టుకుని మహాలక్ష్మి చెప్పినట్టే చేయాలని ఆలోచిస్తూ అలసిపోయి నిద్రపోయాడు Mahi. Thank you for listening and please like, share, comment and subscribe.